Hi hello నమస్తే, welcome to today tomorrow channel. మనతో పాటు కుర్చీ మడత పెడతా తాత ఎప్పటి నుంచో వెతుకుతున్నాము. గతంలో చాలాసార్లు ఇంటర్వ్యూ చేసినాం, కానీ ఒక ఇంటర్వ్యూ బాగా ఫేమస్ అయింది, అది కూడా మేము చేసినటువంటి ఛానల్లో. సో యాంకర్ గౌతమి ఆయన ఇంటర్వ్యూ చేసింది, దాంట్లో ఆయన లవ్ స్టోరీ చెప్పిండు. అది చాలా మంది స్పూఫ్ చేసి కూడా చూపించారు, చాలా చక్కగా చూపించారు. ఒకసారి ఆ తాత మాటల్లో ఒకసారి ఆయన లవ్ స్టోరీ మరోసారి తెలుసుకుందాం. తాత నమస్తే.
నమస్తే. నా అభిమానులకు ఒక నమస్తే. నా జీవితంలో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా. Same caste, not inter caste. Because ఏం చేయాలన్నా గట్స్ ఉండాలి. నాకు ముగ్గురు బామర్దులు, కోటీశ్వర్లు. వాళ్ళ వాళ్ళ చెప్పు సమానం నేను నేను కానీ వాళ్ళ చెల్లెలు ఎత్తుకపోయినా. నా బామర్ది ప్రెస్టేజ్కి వచ్చానండి, పది లక్షలు ఇంకో వాళ్ళకి ఇచ్చిండు, నలుగురికి <laughs> ఇచ్చిన నరికిన. ఎవడైతే డబ్బులు ఇచ్చిండో వాడిని నరికిన. నో ప్రూఫ్, సాక్ష్యం అన్నది లేదు. సిఐ శేషారావు శేషారావు గారు లంబాడనే నాకు దండం పెట్టి నువ్వు పోరా బాబు అన్నాడు. ఏ శేషారావు why why భయపడ్డాడు నా గొంతుని. వై నా భార్య ఇది, వాని అన్నయ్య వీడు. నేను నరికిన, నేను చెప్తున్నా ఎందుకు, that is the my capacity. నేను ఎవరికీ భయపడా. వాడు సీఎం కానీ, మహమూద్ అలీ హోమ్ మినిస్టర్ కానీ, లేదా కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి కానీ నేను భయపడా. అవును, కవిత మొగుడెవడు మీకు తెలుసా? నేను కుర్చీ మడత పెట్టి దెంగిననుకో, అరే కేసీఆర్ బామ్మర్ది సచ్చి ఊకుంటా ఓవర్.
సార్ నీ లవ్ స్టోరీ చెప్తా తాత, నీ లవ్ స్టోరీ ఒకసారి చక్కగా ఒకసారి. అసలు ఏం జరిగింది? ఇంటి పోయినా మమ్మీ ఏంది ఏడ్చింది, మమ్మీ ఏం ఏమైంది అప్పుడు?
నా మరదలు, నేను గేట్ కాడ పక్కన బెల్లుంటే వచ్చిన, నా మరదలు వచ్చింది, నా భార్య చెల్లె.
అక్కడ
ఏ భైజాన్ అన్నది, ఏ భోంసిడి ఇట్లా అన్న, నమస్తే శ్రావాలకం అంటే వాళ్ళకి అన్న, ఆ బావా అన్నది.
బావా అన్నదా?
భైజాన్ ఆగి బయట మడత కూర్చేసింది. ఆడ కూకున్నా. నా జేబులో ఒక బీరు ఉండే, ఆ బీరుతో తాగుతాను. లోపలి నుంచి నా బామ్మడిది గడ్డపార అందుకొని ఉరికొచ్చిండు నన్ను చంపడానికి.
ఎందుకు?
వాడది బలి మీదడు, నీ తల్లి దొంగ పూకులు అమ్మట నా మీద గడ్డపార. అబ్బే ఆ కుర్చీ మడత పెట్టి దెంగుతే ఈడ కొడితే దెబ్బెట్లా తగులుతుంది. అరే భయంకరోడే గాడి మీద ధర హిమ్మత్ रहने से तेरे बहन को लेके भाग गया हूँ. చూస్తే భయంకరోడే ఖాముష్ బయట ఖాముష్ అని బయటకు వచ్చేసిన. నా భార్య బుర్కా దొడకని వచ్చేసింది, చలో బాయ్ అని, బాయ్ బేబీ అని వచ్చేసిన. ఓవర్. ఇది
సో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి తెలంగాణలో కొద్ది నెలల్లో.
ఎప్పుడు
మన బీఆర్ఎస్ కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించేసింది కదా.
ఒకటి మీరు రాజకీయం అడిగింది కదా, టీఆర్ఎస్ పెట్టి నా కేసీఆర్గా పీకినావు, బీఆర్ఎస్ పెట్టి ఏకి బొంతలు కొడతాబే. అరే నా కొడుక, నువ్వు తెలంగాణలో ఏం పీకలే, ఢిల్లీకి పోయి ఏం చేస్తావురా? ఓవర్.
తెలంగాణలో నెక్స్ట్ ఏదొస్తుంది గవర్నమెంట్?
కాంగ్రెస్
కాంగ్రెస్ రేవంత్ రెడ్డియా?
రేవంత్ రెడ్డి సీఎం సెంటర్లో ఏది వచ్చినా పర్వాలేదు, మన తెలంగాణకు మాత్రం రేవంత్ రెడ్డి సీఎం.
అంతే
ఓవర్.
అంతేనా? ఎన్ని వస్తాయి అంటే సీట్లు ఎన్ని వస్తాయి?
ఆల్వేస్
మొత్తం కాంగ్రెస్కే
ఒకటి రెండు మిస్ అవుతాయి.
అంతే, మొత్తం కాంగ్రెస్
Will be the win the Revanth Reddy. కానీ రేవంత్ రెడ్డి గారు మీరు ప్రౌడ్గా ప్రవర్తించారనుకో నేను ఊకోను.
అంతేనా?
నా గురించి మీకు తెలియదు రేవంత్ రెడ్డి గారు, నా గురించి తెలియదు. రెచ్చిపోయినావు అనుకో చిచ్చు పెడతా.
ఎందుకట్లా రేవంత్ రెడ్డిని ఎందుకంటారు అట్లా? ఏం రెచ్చిపోయింది ఆయన?
Some proud.
Proud
ఇప్పుడు సీఎం అయిన తర్వాత some proud is the any member.
C M అవుతారని చెప్పి ప్రౌడ్ ఇచ్చిందంట ఆయనకి.
ఒకవేళ వస్తే మాత్రం నేను ఊకోను. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు ఓటు వేసిండ్రు, మీకేదో పని కావాలి, అతని దగ్గరికి పోరు పోతారు. ఆ పని కాకపోతే మీ బాధ ఎవరికి చెప్పుకుంటారు? దండం మీ అంతరి అభిమానులకు, నా మీ కాళ్ళకు దండం బాబు.
మీ కుర్చీ మడత పెడితే డైలాగ్ చాలా ఫేమస్ అయింది కదా, సెలబ్రిటీ లాగా మీరు అందరు.
అవును
మన సోహెల్ని కూడా ఇంటర్వ్యూ చేసినాం, ఏమంటుండు సోహెల్, ఏమంటుండు?
అవును, ఏ is the great man,
అంతేనా?
is the great man. అతను యాక్టింగ్ చేసిన సినిమా చూడండి బాబు, సూపర్.
చాలా మంది నేను గుర్తుపడుతున్నారు డైలాగ్ కొట్టినాక ఫేమస్ అయినావు కదా అంటే కుర్చీ మడత పెడితే డైలాగు ఎవరెవరో చెప్తున్నారు. స్టేజ్ పైన కూడా చిరంజీవి స్టేజ్ పైన కూడా చెప్తున్నారు కదా, ఎట్లా అనిపి ఎట్లా అనిపిస్తుంది నీకు?
నేను నేను చెప్పేది నువ్వు ఎవడో చెప్పింది వేస్ట్, నేను చెప్పింది పర్ఫెక్ట్.
అంతే. మళ్ళీ ఒకసారి చెప్పు, మెడలు ఇరిగిపోతే వరకు చెప్పు.
కుర్చీ మడతపెట్టి దెంగిందనుకో, అరే సీఎం బామ్మర్ది మెడలికి చచ్చుకుంటావు.
ఏ మాకు సాటిస్ఫాక్షన్ లేదు, మంచి చెప్పు.
పవర్ లేదల్లా నువ్వు చెప్పిందంట పవర్ పవర్తో
నన్ను అరెస్ట్మెంట్ చేసినావు అనుకో,
నా మీద మడత పెడతావు కదా, Okay చెప్పు.
that's it. Kurchi madatha petti దెంగిననుకో, వాడు సీఎం కానీ పిఎం కానీ నా కొడుక మెడలికి చచ్చిపోతావు. ఓవర్. మంచిగా చూడు నా ముఖం. నా పేరు షేక్ అహ్మద్ పాషా, ఊరఫ్ కాలా పాషా. ఖాళీ మొబైల్ కొట్టు, నేను కనపడతా. ఓవర్.
హాయ్ హలో నమస్తే, welcome to today tomorrow channel. మనతో పాటు కుర్చీ మడత పెడతా తాత ఎప్పటి నుంచో వెతుకుతున్నాము. గతంలో చాలాసార్లు ఇంటర్వ్యూ చేసినాం కానీ ఒక ఇంటర్వ్యూ బాగా ఫేమస్ అయింది, అది కూడా మేము చేసినటువంటి ఛానల్లో. సో యాంకర్ గౌతమి ఆయన ఇంటర్వ్యూ చేసింది, దాంట్లో ఆయన లవ్ స్టోరీ చెప్పిండు. అది చాలా మంది స్పూఫ్ చేసి కూడా చూపించారు, చాలా చక్కగా చూపించారు. ఒకసారి ఆ తాత మాటల్లో ఒకసారి ఆయన లవ్ స్టోరీ మరోసారి తెలుసుకుందాం. తాత నమస్తే.
నమస్తే. నా అభిమానులకు ఒక నమస్తే. నా జీవితంలో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా. Same caste, not inter caste. Because ఏం చేయాలన్నా గట్స్ ఉండాలి. నాకు ముగ్గురు బామర్దులు, కోటీశ్వర్లు. వాళ్ళ వాళ్ళ చెప్పు సమానం నేను నేను కానీ వాళ్ళ చెల్లెలు ఎత్తుకపోయినా. నా బామర్ది ప్రెస్టేజ్కి వచ్చానండి, పది లక్షలు ఇంకో వాళ్ళకి ఇచ్చిండు, నలుగురికి <laughs> ఇచ్చిన నరికిన. ఎవడైతే డబ్బులు ఇచ్చిండో వాడిని నరికిన. నో ప్రూఫ్, సాక్ష్యం అన్నది లేదు. సిఐ శేషారావు శేషారావు గారు లంబాడనే నాకు దండం పెట్టి నువ్వు పోరా బాబు అన్నాడు. ఏ శేషారావు why why భయపడ్డాడు నా గొంతుని. వై నా భార్య ఇది, వాని అన్నయ్య వీడు. నేను నరికిన, నేను చెప్తున్నా ఎందుకు? That is the my capacity. నేను ఎవరికీ భయపడా. వాడు సీఎం కానీ, మహమూద్ అలీ హోమ్ మినిస్టర్ కానీ, లేదా కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి కానీ నేను భయపడా. అవును, కవిత మొగుడెవడు మీకు తెలుసా?